నరసరావుపేట పట్టణంలోని స్టేషన్ రోడ్ శృంగేరి శంకరమఠం గుడి దగ్గర మొక్కలు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. భారీ మొక్కలను నాటి ఆ బజార్లో సుందరవదల తీర్చిదిద్దారు. శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఎన్నో సంవత్సరాలుగా ఆ బజార్లో వెళ్లాలంటే శుభ్రత లేక ముక్కు మూసుకొని వెళ్లాల్సిన పరిస్థితి అయితే బజార్లో శాశ్వత పరిష్కారం కొరకు నడుము బిగించారు. ఎమ్మెల్యే చదలవాడ ఆ ప్రాంతంలో పబ్లిక్ కోసం సులభ కాంప్లెక్స్ కట్టాలి అని అధికారులను ఆదేశించారు. దానికి సంబంధించిన ప్లేస్ను పరిశీలించారు. తర్వాత గతిన సులభ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి శృంగేరి శంకరమఠం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శానిటైజర్ కాంట్రాక్టర్ కాంతి అంకమ్మ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
అది కాదు, మనం మార్చాం. వర్క్ బాగా చేస్తాడు. అంటే ఎక్కువ మాట్లాడటం వల్ల మనుషులకి నష్టాలు జరుగుతాయి.
ప్లాన్ అది. కొంచెం మంచినీళ్ళు
ఇక్కడ మనం అందరికీ శుభోదయం. మరి ప్రతిరోజు నరసరావుపేటపట్నంలో మరి మున్సిపల్ అధికారులతోటి పర్యటన చేస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా ఇప్పుడు శంకరమఠం దగ్గర ఉన్నాము. ఈ రోడ్లో రెండు వైపులా మొక్కలు నాటించడం జరిగింది. అదేవిధంగా ఈ రోడ్లో ఈ శంకరమఠం యొక్క ప్రత్యేకత తెలియజేయడానికి ఈ రోడ్డు పక్కన మొక్కలు నాటాము. అదేవిధంగా ఇక్కడ ప్రజలకి ఇబ్బంది లేకుండా సులభ కాంప్లెక్స్ కూడా కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము. మరి ఏదైతే శంకరమఠం ఉందో దాని పవిత్రత కాపాడటానికి, మరి ప్రజలకి మరి పట్టణం శుభ్రంగా ఉండటానికి మొక్కలు కూడా నాటించడం జరిగింది. ప్రతి కార్యక్రమాన్ని ముందుండి ప్రతి బజారు కూడా రోజు సర్వే చేస్తున్నాము. అదేవిధంగా దగ్గరుండి ఈ 4-5 ఏళ్ళలో ప్రతి వార్డుని జనవరి లోపల పట్టణం మొత్తం కూడా మరి సైడ్ కాలువలు కానీ కట్టించడం, మరి రోడ్లు ప్యాచ్ వర్క్ చేయటం ఇవన్నీ కూడా చేస్తాం. గుంటలు లేని రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని మార్చాలని మరి మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేస్తారు కాబట్టి వారితో పాటు మేము కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.